హాయ్ అండి, welcome to Lakshmi channel. ఈరోజు వచ్చేసండి వైభవ్ షాపింగ్ మాల్లో తీసుకున్న శారీ అయితే చూపిస్తానండి. ఈ శారీ వచ్చేసి వైభవం షాపింగ్ మాల్లో తీసుకున్నదండి. శారీ అయితే ఎలా ఉందో చూద్దామండి. శారీ వచ్చేసి ఇలా ఉందండి. శారీ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బార్డర్ కలర్ వచ్చేసి వైలెట్ కలరు ఈ విధంగా ఉంది. కింద వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చిందండి. ఈ పైన ఈ విధంగా వచ్చింది, చిన్నగా ఈ విధంగా వచ్చింది బార్డరు. శారీ మొత్తం ఈ విధంగా వచ్చిందండి. జరీ లైన్స్ వచ్చినాయి ఈ విధంగా జరీ లైన్స్ వచ్చి అక్కడక్కడ ఈ విధంగా బుట్టా వచ్చిందన్నమాట. ఈ విధంగా బుట్టా వచ్చింది. బాగుందండి శారీ అయితే, చాలా సాఫ్ట్గా ఉంది శారీ. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. ఇది పళ్ళు చాలా గ్రాండ్గా వచ్చిందండి పళ్ళు అయితే. ఇదైతే పళ్ళు అన్నమాట. పళ్ళుకి ట్యాజిల్స్ అయితే వేసేసి వచ్చినాయి అన్నీ. ట్యాజిల్స్ ఈ విధంగా వచ్చినాయి. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దామండి. ఇది వచ్చేసి బ్లౌజు ప్లెయిన్ వచ్చింది. బ్లౌజు బార్డర్ కలరే బ్లౌజ్ అయితే వచ్చిందండి. శారీలు వచ్చినట్టుగానే బిగ్ బార్డర్ అయితే ఈ విధంగా వచ్చింది. అదేవిధంగా చిన్న బార్డర్ కూడా వచ్చిందండి చివర ఈ విధంగా ఈ విధంగా వచ్చిందన్నమాట. చాలా పెద్దగా వచ్చిందండి బ్లౌజ్ అయితే, వన్ మీటర్ ఉంటుంది. వచ్చేసి పళ్ళు అన్నీ శారీ మొత్తం అయితే ఈ విధంగానే వచ్చింది.
దీని ప్రైస్ వచ్చేసండి టూ థౌజండ్ పడింది. వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. టూ సారీస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అండి. చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉందండి సారీ అయితే. చాలా గ్రాండ్ లుక్ ఉందన్నమాట సారీ. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.